ఆడగలగా శక్తి ఆడుతున్నారు.
ఆడగాలకి శక్తి ఆడుతున్నారు.
అయ్యా ఆడగలిగి శక్తి ఆడుతున్నానమ్మా. అయ్యా ఎంతకి శక్తి ఎంత పెరిగింది. ఈ మహాతల్లి ఆదిశక్తి చేతిగాలి తగిలి ఆడగాలి తగిలి అదే సమయాన్ని మహాతల్లి ఆదిశక్తి ఏం చేస్తున్నా?
కోరుతున్నది, అవతరుతున్నది.
ఏం చేసింది?
ఆకాశం లేక నాయన అది కుర్రక సాసింద గూడు కట్టింది.
కింద భూదేవి లేక
ఎర్రక వాసింద గూడు కట్టింది.
దాసింది గోడ కట్టింది, దాసింది దండ కట్టింది.
చూడండమ్మా, ఈ మహాతల్లి ఆదిశక్తి కుర్రక సాసి ఎడమరక వాలసి
కట్టుకుందండి,
దండుగా కట్టుకుందండి.
దొందంటే ఏంటయ్యా?
ఏండి
కారకుందండి.
దొందంటే ఏంటి రాజా?
దొందంటే సుదందండి.
దొందంటే సుదందా?
కారపుందా?
దొందంటే కారం ఉందా?
ఏంటి?
ఏమంటే దొందంటే కారం ఉందా? చూడండి అమ్మా, దొందంటే మహాతల్లి ఆదిశక్తి ఒక గూడు ఏర్పరచుకున్నాడా?
అవునండి.
అలా గూడు ఏర్పరచుకుని గూట్లో మహాతల్లి ఆదిశక్తి మగగాని ఆడగాని ఏకమయ్యి అయ్యా దొందులే సీతమ్మ పొదుగుతూ ఉండాలి, ఆ పొదుగుతూ ఉండాలి.
బతుకుతున్నా.
ఎలాగా ఉన్నదా వాది చేతమా, వాది చేతమా, ఎంత శాతం వాది చేతామో, వాది చేతమా. అలా దొందులో పొదుగుతా ఉన్నదంట. అలా పొదుగుతా ఉండగా ఈ మహాతల్లి ఆదిశక్తి చక్కా మూడు గుడ్లు పెడుతుందంట.
ఎలాగండి?
ఎలా పెడుతుందా? అమ్మ పొన్నారుగా గుడ్డ పేరు పెట్టింది. అయ్యో హమాసగా గుడ్డు ఎనిగి పెట్టింది. అయ్యో హమాసగా గుడ్డు ఎనిగి పెట్టింది. అయ్యో సౌతిగా గుడ్డు సల్లగా పెట్టు. చూడండమ్మా, ఈ మహాతల్లి ఆదిశక్తి పొన్నారగా గుడ్డు, అమాసగా గుడ్డు,
పెట్టిందండి, పెట్టింది,
అలా పెట్టుకుందండి,
సబుతిగా గుడ్డు, ఈ మూడు గుడ్ల మీద మహాతల్లి ఆదిశక్తి ఒక ఎండుక తలైన కోడి పెట్ట ఎటువంటి మాదిరి కనిపిద్దో
పెట్టిందండి.
అది
అలా కోడి పెట్ట మాదిరిగా అయ్యా మూడు గుడ్ల మీద మూడు గుడ్ల మీద చెట్టుపోతుంది, చెట్టుపోతుంది.
అది
ఎలాగా ఉన్నదా అది చేతామా అది చేతామా.
ఎలాగన్నది అభిషేకమో అభిషేకమా.
అలా మూడు గుడ్డ మీద మహాతల్లి అడుగుతుందట. అలా కొనగా ఈ మహాతల్లి ఆదిశక్తికి ఆకలి కలుగుతుందట.
ఆకలి అంటే ఏంటండి గురువు గారు?
రాజుగారు చెప్తాడు,
ఆకలి కలుగుతుందంటే ఆకలి అంటే ఏంటి రాజా?
సంతకాల పళ్ళు పళ్ళు మేసేశారు, అదే ఆకలి అంటే.
ఆ ఆ
ఆ ఎప్పుడు ఆకలి కలుగుతుందా? ఆదిశక్తి ఏం చేస్తున్నా? ఆకలే ఆకల అరమానారే పరమానారే
ఆకలే ఆకలే అరవాడారు అరవంటారు.
హరమే హరమ హరమానారే హరమానారే.
ఆకలే ఆకలే అరవాడారు అరవాడారు.
ఎలాగా ఉన్నదా అది చేతాము అది చేతామా.
ఎలాగన్నది అభిషేకమో అభిషేకమా.
ఈ మహాతల్లి చిన్న స్వరూపమా
అది బాబు పొద్దున్న అంతకనేసి బిర్యానీ సరిపోలేదు.
సందకల సందోష రాలేకపోయింది.
అవునండి.
ఎప్పుడు ఆకలి కలుగుతుందో ఇలా ఆకలి తీస్తారేటి?
అబ్బాయి సరిపోదు.
ఆ ఆదిశక్తి ఎప్పుడు ఆకలి కలిగిందో అదే ఒక వృక్షం గావించిందట.
ఆ ఆహా
వృక్షాన్ని కామవృక్ష కూడా గావించి ఆదిశక్తి కామవృక్ష కూడా పుగించిందట.
ఆహా ఆహా ఆకలి తీరలేదండి.
పుగించినా కానీ ఆకలి తీరకపోతే ఏం చేస్తుందా నాయన?
ఏం చేసింది?
అది ఆకలేసిన గుడ్డ ఆలగించేది. అమ్మో రెండు గుడ్డల మీద చెట్టుకుంది.
ఎండు గడ్డల మీద
ఆకలేసిన గుడ్డ రెండు గుడ్డల మీద అనుకున్నా, అది రెండు గుడ్డల మీద చెట్టడుగుతున్నారే చెట్టడుగుతున్నారే.
ఆగించింది.
అమ్మో అది ఎలాగ ఓయాది చేస్తామే ఓయాది చేస్తామే. అలా మహాతలి ఆదిశక్తి ఓ గుడ్డు పోతే పోయింది కానీ ఇంకా నాకు రెండు గుడ్డులు ఉన్నాయి. ఈ రెండు గుడ్లు కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని రెండు గుడ్డుల మీద శక్తి అడుగుతుంది. ఈ మహాతలి ఆదిశక్తి ఏం చేస్తున్నా? కలిగిపోనా గుడ్డే కావాలని అమ్మా పైపడియలేదు ఆకాశహామయ్యా. అయ్యా పైపడియలేదా ఆకాశహామయ్యే. కిందడి వచ్చేదే పూలకామయ్యా. రానిరా రబల సుకలయమ్మ సుకలయమ్మ. హరివే సమమ సురిసా సూరి సహందోళ
అందులో
ఆ మహాతలి ఆదిశక్తి తలుగుపుడ గుడ్డు పైపేర వెళ్ళి
వేసింది,
ఆకాశమయ్యింది,
ఎదుబెడ వచ్చి అండరాడే రములు
పోయింది.
చుక్కల మంది ఏర్పరచుకుందండి.
అందులో సందమామ.
సూర్య చంద్రులు ఏర్పడ్డారు.
చూడండి బాబు, మహాతల్లి ఆదిశక్తి ఒంటి గుడ్డు మిగిలిందంట.
ఆహా,
హరే రే, రెండు గుడ్డులు పోతే పోనే గానీ ఈ గుడ్డు ఒంటి గుడ్డు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని అది ఒంటిగుడ్డ మీద అమ్మ యథ సకల తల్లి అది చేతమ్మ.
మిగిలింది.
ఎంత దగ్గర తల్లి ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల
అంటే ఆయన ఒంటి గుడ్లో విశ్వడు వేశ్వరుడు బ్రహ్మ ముగ్గురు కూడా సత్తాదములేరుడా.
అవునండి.
ఈ మహాతల్లి ఆదిశక్తికి ఆకలి ఎక్కువ.
ఆ ఆ
ఎప్పుడైతే త్రిపుటి ముగ్గురు జమ అయ్యారు ఈ మహాతల్లి ఆదిశక్తి నాయన త్రిపుటి ముగ్గురు కూడా నలిగిలు పెట్టి సామాన్యంగా ఎలా పెడుతున్నా నాయన?
ఆ ఏం చేస్తుందండి? ఏ ఆ ఆ ఎలాగా ఏ
అయ్యా బాబా కానా తల్లి మహాసిని మర్యాదలు పోతే నీళ్ళు కహాసిని
నెమ్మది.
ఆయన అయ్యా శ్రీకాయ మగయ సకల
జగ.
సమీరే తనరే సకగా పోసు సకగా పోసి జాతయ జపతే నలుగురే అలా బ్రహ్మ ముగ్గురు కూడా సకాలాన్ని పెట్టి మహాతల్లి ఆదిశక్తి ఈ ముగ్గురు కూడా స్థానాలు వస్తున్నదా?
ఎలాగండి?
ఎలా పోతున్నా?
ఎలాగా?
అయ్యో సంగరే తానాలే సకంగా బోసు సకంగా బోసు.
సకంగా బోసు, సకంగా బోసు.
ఏడే తానాలే ఏకంగా బోసు ఏకంగా బోసు.
ఏడే తానాలే ఏకంగా బోసు, ఏకంగా బోసు.
తానారా స్వామికి తానాలే చేసి తానాలే చేసి. అలా మహాతల్లి ఆదిశక్తి ఈ ముగ్గురు కూడా నలుగురు పెట్టి ఈ బ్రహ్మ ముగ్గురు కూడా ఎలా పెట్టుకున్నా?
ఎలాగా?
నాయనా హావే జిల్లుల బాయోసే అమ్మా ఎనసి బాలాలే ఎన్న చేస్తున్నాయి. నా ఎన్నదే నా బాల ఎదుగుతున్నారమ్మా ఎదుగుతున్నారమ్మా.
ఎదుగుతున్నారమ్మా, ఎదుగుతున్నారమ్మా.
పాలుదా నా బాల పాకుతున్నారమ్మో పాకుతున్నారమ్మా.
బాగుతున్నారమ్మో, బాగుతున్నారమ్మా.
పాలుదా నా బాల పాకుతున్నారమ్మా పాకుతున్నారమ్మా.
బాగుతున్నారమ్మో, బాగుతున్నారమ్మా.
చెట్టు చుట్టూ పాలలా తిరుగుతున్నారు తిరుగుతున్నారు.
చెట్టు చుట్టూ పాలలా తిరుగుతున్నారు, తిరుగుతున్నారు.
చెట్టు చుట్టూ పాలలా తిరుగుతున్నారు తిరుగుతున్నారు.
చెట్టు చుట్టూ పాలలా తిరుగుతున్నారు, తిరుగుతున్నారు.